ఇప్పటి వరకు ఆదరించిన A Star News Telugu channel ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరి కొన్ని గంటల్లో 2024 సంవత్సరానికి స్వస్తి పలికి 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతున్న సందర్భంలో ఈ రోజు రాత్రి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా యువత ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని మరియు కుటుంబంతో నూతన సంవత్సరం వేడుకలు జరుపుకోవాలని అనకాపల్లి టౌన్ పోలీస్ వారు కొన్ని సూచనలు జారీ చేశారు. అవేమిటో మీరే చూడండి.
ఫస్ట్ నుంచి అనకాపల్లి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. ఈ 31 డిసెంబర్ సందర్భంగా new year celebration point of వ్యూలో ప్రతి ఒక్కరు కూడా తాగేసి ఓపెన్ డ్రింకింగ్ చేయడం కానీ, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కానీ, అదేవిధంగా 31st night ర్యాష్గా బళ్ళు వేసుకుని పట్టణంలో తిరగడం కానీ, దానివల్ల ప్రజలకు అశాంతి, అదేవిధంగా న్యూసెన్స్ కలిగించకూడదు. అటువంటి వాళ్ళు ఎవరైనా న్యూసెన్స్ చేసినా ఓపెన్ డ్రింకింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే ఎక్కడికక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ పాయింట్లు పెట్టడం జరిగింది. ఎక్కడికక్కడ చెకింగ్స్ ఉంటాయి. అదేవిధంగా ర్యాష్గా నడిపే వాళ్ళ మీద కూడా వేగవంతంగా నడిపిన వాటి మీద ఎంవీ యాక్ట్ కింద కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. అటువంటి బళ్ళు కూడా సీజ్ చేయబడతాయి. ప్రతి ఒక్కరూ కూడా శాంతియుతంగా, ప్రశాంతంగా తన కుటుంబంతో పాటు న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకొని పట్టణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అనకాపల్లి టౌన్ పోలీస్ వారికి కోఆపరేట్ చేస్తూ వాళ్ళందరికీ కూడా, పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు పోలీస్ వారి తరఫున తెలియజేస్తున్నాం. సో దీనికి కానీ ప్రతి ఒక్కరు కూడా పట్టణ ప్రజలందరూ సహకరిస్తారని కోరుతున్నాం.